హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మస్కట్లో మాల్ ఆఫ్ ఒమాన్ అసలు లోపలది ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చి ఫ్రెండ్స్ పార్కింగ్ ఏరియా. ఇక్కడే మాల్ ఆఫ్ ఒమాన్కి వచ్చిన వాళ్ళందరూ పార్క్ చేస్తారు. దేనికి దానికి పార్కింగ్ సపరేట్గా ఉంటుంది. అంటే విఐపి పార్కింగ్ అని, నార్మల్ పార్కింగ్ అని ఉంటుంది. ఇదంతా చాలా పెద్దగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. దీని పేరు మాల్ ఆఫ్ ఒమాన్. దీని లోపల గట్రా సపరేట్ సపరేట్ దేనికి దానికి సెక్షన్స్ వైజ్ ఉంటాయి. అంటే రెడీమేడ్ సంబంధించిన ఒకవైపు అండ్ పర్ఫ్యూమ్స్ సంబంధించిన ఒకవైపు, అలా రకరకాలుగా లోపల ఉంటాయి. దీనికి వచ్చి ఎంట్రన్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్ వెళ్ళడానికి. మనం అయితే ఈ గేట్లోంచి వెళ్దాం. ఫస్ట్ కొంటే ఇదైతే ఎంట్రన్స్. నెక్స్ట్ ఇక్కడే మనం ఏమైనా అమౌంట్ అయితే తీసుకోవాలంటే ఏటీఎమ్స్ కట్ట ఇక్కడే ఉంటాయి. ఇదంతా లోపల విజిట్ చేయండి, ఎలా ఉన్నదో చూడండి అంతని. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి కటని. అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం దీని లోపలికి వెళ్తే ఏ దారి ఎటువైపు ఉందో కట్ట తెలియనంత కన్ఫ్యూజన్ కింద, అంటే అంత పెద్దగా ఉందని అర్థం. పైన లొకేషన్స్ అది చూడడానికి, లైటింగ్ అది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎస్కలేటర్స్ అవన్నీ చాలా బాగుంది చూడడానికి. ఇవన్నీ గోల్డ్తో తయారు చేసిన నెక్లెస్లు అవన్నీ ఇంకెలా మనకు చూడడానికి మనకు నచ్చితే తీసుకోవచ్చు, ఆ విధంగా పెడతారు. ఇవన్నీ త్రీ డీతో డిజైన్ చేసిన గ్లాసు అవి చూసారా, రియల్గా ఎలా వస్తాయి మన మీదకి అలా చూపిస్తుంది. ఇంకా ఆ విధంగా ఇవన్నీ డ్రెస్సులు షాపింగ్ సంబంధించినవి, ఇలా రకరకాలుగా దేనికి దానికి సెపరేట్. ఇవి కిడ్స్కి సంబంధించినవి. నెక్స్ట్ చాలా రకాల షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వచ్చి ఒక మార్కెట్కి అది వెళ్దాం. అంటే మనకి సూపర్ మార్కెట్స్ అవి ఉంటాయి కదా, ఆ విధంగా దీంట్లో ఒకటి ఉంటుంది. దీంట్లో ఒక మార్కెట్ ఉంటుంది, దాని పేరు వచ్చి సూపర్ మ్యాక్స్ అంటారు. దాంట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన groceries items, vegetables, chicken, fishes అలా రకరకాలుగా దాంట్లో ప్రతిదీ ఉంటాయి. దీంట్లో కూడా ఇవి కార్లు ఎలా కనబడుతున్నాయి చూసారు. ఇవి కార్లు ప్రైజెస్ కింద పెడతారు. అంటే మనం ఇక్కడ ఏదైనా షాపింగ్ చేస్తే దానికి ప్రైజెస్ ఏమైనా ఉంటే ఇలాంటి కార్లు అవి విన్ అవ్వచ్చని అలా పబ్లిసిటీ కోసం అలా పెడతారు. ఇప్పుడు ఇది వచ్చి ఎలా ఉన్నది చూసారు, ఇది ముస్లిం సంబంధించిన ఫెస్టివల్. అంటే ఇక్కడ ఒమాన్లో ఇప్పుడు వచ్చి రంజాన్ నడుస్తుంది, దానివల్ల అది అలా సెటప్ చేశారు. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పిన సూపర్ మార్కెట్ సూపర్ మ్యాక్స్. మనకి ఇండియాలో రిలయన్స్ స్మార్ట్ అండ్ డిమార్ట్ ఎలా ఉంటాయి ఆ విధంగా దీంట్లో చూసారా, ఇవన్నీ లూజ్ అదే మసాలాలు, పప్పులు అవన్నీ దానికి సంబంధించినవి, కారం, జీలకర్ర అలా ఇవన్నీ లూజ్ సంబంధించిన సామాన్లు క్వాలిటీతో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి జీడిపప్పు, బాదం పప్పు వాటికి సంబంధించినవి. ఇక్కడ మస్కట్లో చాలామంది ఇవే ఎక్కువ తింటారు. నెక్స్ట్ ఇక్కడ ప్రతిదీ ఉంటాయి ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ చూడండి, ప్రతి వెజిటేబుల్స్ మన ఇండియాలో ఏమేమి ఉన్నాయో ప్రతిదీ ఆకుకూరలతో సహా ప్రతిదీ ఉంటున్నాయి ఇక్కడ. నెక్స్ట్ బీట్రూట్ ఇవన్నీ, కోకోనట్, బ్రింజల్ చూసారా రకరకాలుగా. కొంతమందికి స్టార్టింగ్లో మస్కట్ వస్తే అసలు ఏమైనా ఉంటాయి మనకు సంబంధించిన వెజిటేబుల్స్ అవన్నీ ఒక చిన్న డౌట్ ఉంటుంది. చూసారా ఇవన్నీ క్యాప్సికమ్ రెడ్ కలర్. ఇక్కడే వెరైటీగా రకరకాలుగా మనకు తెలియని మనకు చూడలేని ఇక్కడ రకరకాల వెరైటీస్ ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడు మనం వీటిలో ఏమైనా తీసుకున్నా సరే మనకు మనం తీసుకుని అవి వెయిట్ వేయించుకోవాలి. ఇక్కడ కాస్ట్లీ ఎలా ఉంటాయంటే వెయిట్ బట్టి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎంత తీసుకున్నా అవి వెయిట్ వేయించుకుంటే దీంట్లో బిల్ వేస్తారు. మనకి మెయిన్ వచ్చి కౌంటర్ వేరే ప్లేస్లో ఉంటుంది. ఇదంతా మనకి వెయిట్ ఏమేమి తీసుకున్నాం దానికి సంబంధించి వెయిట్ వేస్తారు. ఇది ఇదే మాల్లో చేపలు, చికెన్ అవి కట్ట ఉంటే చూపిస్తాను చూడండి. ఇవి చేపలు, ఇవి ఫిషెస్, ఇవన్నీ రకరకాలుగా చాలా రకరకాలు మనం చూడలేని కట ఎక్కడ లేని అన్నీ ఇక్కడ దీంట్లోనే ఉంటాయి. నెక్స్ట్ చికెన్ ఏ విధంగా అమ్ముతారో చూపిస్తాను చూడండి. చికెన్ ఇవి ముందుగానే ప్యాక్ చేసి ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేట్ అని చూపిస్తారు. దీంట్లో రకరకాలుగా చికెన్స్ అంటే బీఫ్ అవి అంటే New Zealand beef, Brazilian beef, Indian beef అలా దేనికి దానికి సపరేట్గా పెట్టి అది బోన్ కావాలా బోన్లెస్ కావాలా అలా ఉంటాయి దీంట్లో. నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా చూడండి, రకరకాల ఫ్రూట్స్, యాపిల్స్, యాపిల్స్లో రకాలు, గ్రేప్స్, బనానా, డ్రాగన్ ఫ్రూట్, ఇవి కూల్ డ్రింక్స్. ఇవన్నీ అంటే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఒక మాల్లో ఎన్ని రకాలుగా అంటే దేనికి ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి డివైడ్ చేసి అంటే ఈ సెక్షన్ సంబంధించి ఇవి పెట్టాలి, ఈ సెక్షన్లో ఇవి ఉండాలని రకరకాలుగా పెట్టారు అలా. ఇది వచ్చి మిల్క్ ఫ్రెండ్స్. మిల్క్ అంటే మనకి ఇక్కడ ఒమాన్లో ఇలాగే ఉంటుంది మిల్క్, మనకి ఇండియాలో అయితే వేరే విధంగా ఉంటుంది. ఒంటి మిల్క్ కూడా ఉంటుంది దీంట్లో, ఒంటికి సంబంధించింది అలా మిల్క్ ఉన్నదని దేనికి దానికి ఇంకా అలా సపరేట్. ఇవన్నీ కౌ మిల్క్ అని ఇంకా అలా. ఇవి వచ్చి పెరుగు కార్డు ఉంటుంది కదా, కార్డులోని కట్ట రకాలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఫ్లేవర్స్తో ఇంకా అలా రకరకాలుగా డ్రింక్స్ అవి. నెక్స్ట్ డ్రింక్స్ సెవెన్ అప్ మన ఇండియాకి సంబంధించిన ప్రతి బ్రాండ్స్ డ్రింక్కి సంబంధించింది ఇంకా ప్రతిదీ ఇంకా అలా రకరకాలుగా ఉంటున్నాయి. ఓరియో ఇవి వచ్చి బిస్కెట్స్. నెక్స్ట్ ఇవి chocolates, Dairy Milks, Kinder Joy, ఈ విధంగా చాక్లెట్స్ గట్రా మనకి ప్రతి వస్తువు, ఆయిల్. నెక్స్ట్ ఇవి కంఫర్ట్స్, సర్ఫ్. మనకి ఇండియాలో బ్రాండ్ సర్ఫ్ అంటే టైడ్ ఉంటుంది, ఏరియాలో ఉంటుంది. ఇంకా ఆ విధంగా ఇవి కొన్ని కొన్ని బ్రాండ్స్ ఇక్కడ ఒమాన్కి సంబంధించినవి ఉంటాయి. ఇవి ఇవి shampoos, Head and Shoulder, Sunsilk, ఇవి నవరత్న ఆయిల్స్, ఇవి రెడ్ లేబుల్ టీ పౌడర్స్.
దేనికి దానికి సపరేట్ ర్యాక్స్ ఎలా ఉన్నాయో చూడండి లైన్గా. అంటే ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి, అంటే మీకు షాంపూస్ కావాలంటే షాంపూస్ చూడడం ఇంకా ఆ విధంగా. ఇవి వచ్చి నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ సెక్షన్. వీటిలో trimmers, rice cookers and iron boxes అలా ఈ సెక్షన్ ఇది సపరేట్. అంటే ఎలక్ట్రానిక్స్ గ్యాజెట్స్ అన్నీ ఇటువైపు అన్నట్టు ఆ విధంగా సపరేట్గా పెట్టారు. దీంట్లోనే ఇంకా gas stoves and washing machines, fridges అలా రకరకాలుగా దీంట్లో కూడా. ఇంకా టీవీలు అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు, అలాగే ల్యాప్టాప్స్ కూడా, అంటే మనకు సంబంధించిన ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ల్యాప్టాప్స్, ఇంకా mobiles, pen drivers, memory cards, iPhone mobile pouches, ఇవన్నీ మొబైల్స్ చూడండి లైన్గా, అంటే డెమో పీసెస్ ఇవన్నీ మనకు నచ్చితే తీసుకో అన్నట్టు. నెక్స్ట్ ఇవి కూడా మొబైల్సే. నెక్స్ట్ డ్రెస్సెస్ అంటే బట్టలకు సంబంధించింది, అది ఒక సపరేట్ విధంగా. అంటే ఇంతకుముందు చూసాం మనం, అది బయటకు సంబంధించింది. ఇవి ఇది ఈ సూపర్ మ్యాక్స్ అనే మాల్లో ఉండే సెక్షన్. అంటే ఇప్పుడు మాల్ ఆఫ్ ఒమాన్లో ఇది ఒక పార్ట్ అన్నట్టు. అంటే ఈ విధంగా చాలా రకాలుగా ఉంది ఈ మాల్ ఆఫ్ ఒమాన్లో. ఇవి మనం ఏమేమి సామాన్లు కావాలో అవన్నీ తీసుకున్న తర్వాత ఇవన్నీ కౌంటర్, ఇది బిల్లింగ్ కౌంటర్. మనకి ఏమేమి కావాలో అవి తీసుకున్న తర్వాత ఇలా కౌంటర్ వేసుకుని చూసుకోవడమే. నెక్స్ట్ మేమైతే కొన్ని సామాన్లు అలా తీసుకున్నాం. అయిపోయింది. ఇక్కడ ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతున్నాం. ఇది ఈ మార్కెట్ సంబంధించి ఇది క్లోజ్ అయింది సూపర్ మ్యాక్స్. అంటే ఇది ఎలా ఉంటుందంటే మనకి రిలయన్స్ మార్ట్, డీమార్ట్ ఎలా ఉన్నాయో ఆ విధంగా దీంట్లో. నెక్స్ట్ వచ్చి మనం ఇప్పుడు స్నో ఆఫ్ ఒమాన్ అన్నాను కదా, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. అంటే మేము షార్ట్ వీడియోలో చేసాం చూసారా, ఇది వచ్చి snow of Oman. Mall of ఒమాన్లో ఇది ఒక మంచి ప్లేస్, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది చూసారా, ఇదంతా స్నో టైప్, అంటే మంచు ఉంటే ఎలా ఉంటుందో, మంచు ప్రదేశం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది చూడడానికి. అంటే లోపల ఉండేదంతా పౌడర్ టైప్లో ఉంది. ఇదంతా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అంటే సెటప్ చాలా బాగుంది, ఆ ఇల్లులు అవన్నీ చేయడం. నెక్స్ట్ ఇంకా దానిపైన కూడా ఒక తాడులతో కట్టి రౌండ్గా, అంటే పైనుంచి గట్రా రౌండ్స్ తిరుగుతున్నట్టు ఒక జైంట్ వీల్ ఉంటే ఎలా ఉంటుందో చూసారా, ఆ విధంగా అలా సెటప్ కింద చేశారు. ఇది గట్రా చాలా బాగుంది చూడడానికి. దీన్నే స్నో ఆఫ్ ఒమాన్ అంటారు. చూడండి వాళ్ళు ఎలా తిరుగుతున్నారు పైన, అలా ఎంజాయ్ చేయడానికి చాలా ఎంజాయ్ చేస్తారు. దీంట్లోనే స్కేటింగ్ టైప్ అది చిన్నపిల్లలు అది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు అదంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా మేము ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకంటే షాపింగ్ కూడా చేసేసాం, చూడాల్సినవన్నీ చూస్తాం. ఇది చూడాలంటే ఇంకా చాలా టైం పడుద్ది, అంటే అంత పెద్దది. ఇదంతా ఒక మ్యాప్ టైప్ పెట్టారు. ఇది ఒమాన్లో అసలు ఏంటి ఎలా ఉన్నది అనేది చూడండి, చిన్న బొమ్మల టైప్ ఎలా పెట్టారో.
ఇప్పుడు ఇంకా ఇదంతా లైటింగ్ అది విజిటింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. త్రీ డీ డిజైన్ చూస్తే రియల్గా ఏదో మన మీద పడుతున్నట్టు. ఇంకా అన్నీ జరిగింది. ఇంకా మేము షాపింగ్ అంతా చేసుకుని అన్నీ చూసేటప్పుడు ఇంకా నైట్ అయిపోయింది. మేము ఆఫ్టర్నూన్ టైంలో అలా వచ్చాం, కాకపోతే ఇప్పుడు నైట్ అయిపోయింది. చూడండి బయట వెలుతురు అది లేదు, చీకటి అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి మాల్ ఆఫ్ ఒమన్ అనేది. Thank you, bye bye.